Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ గోవా ప్రాంతంలో ఈ పరిచర్యలో భాగంగా వెళ్తూ వెళ్తూ మధ్యలో ఒక డ్యామ్ ఉంది, దాన్ని చూద్దాం అనేటువంటి మాట ప్రకారం ఇటు వచ్చినప్పుడు సహజంగా నేను అనుకున్నది ఏంటంటే నాగార్జున సాగర్, కృష్ణానది, ఇలాంటి చాలా చాలా గోదావరి ఇలాంటి డ్యాములు చూసాం కదా, బ్రిడ్జులు చూసాం కదా, ఇది కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నాను. కానీ బ్రిడ్జ్ సగం వరకు వచ్చేంత వరకు ఇట్లాగే ఉంది. కానీ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని డ్యాములు వేరు, ఈ డ్యామ్ వేరు. ఈ డ్యాములో నీళ్లు పడేటువంటి ప్రత్యేకత చూస్తే నాకెంతో అబ్బురపోయాను. చాలా అసలు మామూలుగా లేదు నిజంగా. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇటువైపు వస్తే ఇటువైపు ఇలా వెళ్తూ ఉన్నాయి, ఇటువైపు వెళ్తూ ఉన్నాయి. సో ఇవన్నీ చూస్తూ ఉంటే అండి, మానవునికి దేవుడిచ్చిన జ్ఞానం ఎంత గొప్పది. చిత్ర విచిత్రాలైనటువంటి మరి డ్యామ్స్ నిర్మించగలుగుతూ ఉన్నాడు. ఇంత పెద్ద డ్యాము, ఇంత ఎటు చూసినా నీరు, ఆ నీరన్నీ కూడా ఒక హోల్లో నుంచి రావటం, మరి అది చూస్తూ ఉంటే ఎంతో ఆశ్చర్యకరంగా అబ్బురపోయే విధంగా ఉంది. మీకు చూపించాలనే ఆశతో మరి వీడియో తీయటం జరుగుతూ ఉంది. దేవుడిచ్చిన జ్ఞానాన్ని సరైనటువంటి రీతిలో వాడితే మానవుడు ఖచ్చితంగా ఇలా ఉపయోగకరంగా ఉంటుంది, ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజుల్లో అనేక మంది బిడ్డలు కూడా దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోక నష్టం చేసుకుంటూ వారి భవిష్యత్తును పాడు చేసుకుంటూ జీవితాన్ని పతనం చేసుకుంటూ ఉన్నారు. సో దేవుడిచ్చిన అమూల్యమైనటువంటి జ్ఞానాన్ని షైన్ చేసుకొని చక్కగా మొదట దేవుడు కావాలి, ఆ తర్వాత చదువు కావాలి, ఆ తర్వాత తల్లిదండ్రులకి లోబడేటువంటి మనసు, ఇవన్నీ కూడా మనల్ని ఏంటంటే ఈ భూమి మీద గొప్పవారిగా చేసేది. నిజంగా ఈ డ్యామ్ చూసినప్పుడు ఈ డ్యామ్ యొక్క గొప్పతనం ఏమో కానీ ఆ ఇంజనీర్, ఆ ప్లాన్ ఇచ్చినటువంటి ఆయన మరి ఎంతో ఘనుడని నేను చెప్పొచ్చు. ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. చూడండి, మీరు వ్యూ చూడండి.